డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శిగా గంధం పల్లంరాజును నియమించడంతో జిల్లా కేంద్రం అమలాపురంలో బాణాసంచా కాల్పులతో సంబరాలు అంబరాన్నంటాయి. పల్లంరాజుకు అభినందనల వెల్లువ. అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శిగా గంధం పల్లంరాజును నియమించడంతో జిల్లా కేంద్రం అమలాపురంలో గడియార స్తంభం, కొంకాపల్లి, పల్లంరాజు స్వగృహం వద్ద భారీ బాణాసంచా కాల్పులతో సంబరాలు అంబరాన్నంటాయి. ప్రజా సేవలో ముందుకు సాగుతూ జిల్లా టీడీపీ పార్టీలో సీనియర్ నాయకులుగా మన్నలను పొందుతూన్న గంధం పల్లంరాజు అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ అధిష్టానం నియమించడంతో జిల్లా స్థాయిలో పల్లంరాజు తొలి అడుగుతో జిల్లాలో టీడీపీ పార్టీ మరింత బలోపేతం అవ్వడం ఖాయం అంటున్నా సీనియర్ నాయకులు. జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, పార్టీ అధ్యక్షులు పళ్ల శ్రీనివాసరావు, మంత్రి వాసంశెట్టి సుభాష్లకు పల్లంరాజు ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. జిల్లా అధ్యక్షులు గుత్తుల సాయి, పార్టీ సీనియర్ నాయకుల సహకారాలతో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. మాజీ అమలాపురం మున్సిపల్ చైర్మన్ చిక్కాల గణేష్ మాట్లాడుతూ పల్లంరాజు ఆధ్వర్యంలో జిల్లాలో టీడీపీ పార్టీ మరింత బలంగా అవుతుందని, మా సహకారాలు పూర్తిస్థాయిలో అందిస్తామన్నారు. జిల్లా నలుమూలల నుండి పల్లంరాజు అభిమానులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు చింతా బాబ్జీ, చింతా శ్రీనివాస్, సొసైటీ అధ్యక్షులు దుర్గారావు, కార్యకర్తలు పల్లంరాజుకు ప్రత్యేక మొక్కలు, పుష్పగుచ్ఛలు అందించి, దుస్సాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు.
డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ గారికి, అలా కూటమి నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఇచ్చిన పదవిని నేను ప్రజలు తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. నాకు ఈ సహకరించిన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, సానా సతీష్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, మన పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పార్టీని నాకు ఇచ్చిన బాధ్యతని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్లి మన కోనసీమ జిల్లాలో మంచి ప్రతిష్టంగా మన గుత్తుల సాయి గారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఇద్దరం కలిపి కోనసీమ అంతా తిరిగి మన జిల్లా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. నమస్కారం.
మరి ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్ష కార్యదర్శిని మరి నారా చంద్రబాబు నాయుడు నియమించడం జరిగింది. మరి ముఖ్యంగా అధ్యక్షుడిగా సాయి గారిని, మరి కార్యదర్శిగా గంధం పల్లంరాజు గారిని నియమించడం చాలా శుభపరిణామం. ఎందుచేతనంటే ఇద్దరికీ కూడా రాజకీయ అనుభవం ఉంది, మంచి ఫాలోయింగ్ ఉంది. సామాజిక వర్గాల రీత్యా చూసుకున్నా కూడా సాయి గారికి కానీ గంధం పల్లంరాజు గారికి కానీ మంచి ఆదరణ ఉన్నటువంటి నాయకులు. ఈ ఇద్దరు నాయకుల్ని ఈవేళ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగాను కార్యదర్శిగాను మరి నియమించడం చాలా హర్షణీయం. అటువంటి వ్యక్తులను నియమించినందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, అలాగే కూటమి నాయకులు ఉన్నటువంటి జనసేన కానీ, బీజేపీ కానీ అందరినీ కూడా కలుపుకెళ్ళేటువంటి మనస్తత్వం వీళ్ళిద్దరిలోనూ ఉంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో అత్యధిక స్థానాలు మొన్న అయితే ఎలా సాధించిందో భవిష్యత్తులో సుమారు ఇంకొక 20 సంవత్సరాల పాటు ఈ కూటమి ఉన్నంతకాలం ఈ కోనసీమ జిల్లా ఎప్పుడు కూడా కూటమికే కట్టుబడి ఉంటది. ఆ రకంగా ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుల్ని ఈవేళ అధ్యక్ష కార్యదర్శులుగా ఉంచడం అందరం కూడా ఇవాళ పూర్తిగా ఆనందంగా ఉండి వారికి సహకరించడానికి ప్రజానీకం అంతా కూడా చాలా కట్టుబడి ఉంది. రాబోయే రోజుల్లో గంధం పల్లంరాజు గారి ఆధ్వర్యంలో ఆయనకి మేమందరం కూడా కష్టపడి పనిచేసి ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగానే ఆయన వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.